చికెన్ రెడ్డి మొగ్గ దుంపల మీద పుప్పొడి అనేది తీసుకొని కోతిలో పెట్టేసి వెంటనే ట్యాగ్ కట్టేస్తారు. అక్కడ నుంచి ఇంకా అది పెరుగుతూ ఉంటుంది. సో పెరిగిన తర్వాత సో దాని క్యారెక్టర్ అనేది
నమస్కారం అండి. మనం ఇప్పుడు ప్రెజెంటు ఆడ మగ అంటే ఆడ మిరపిత్తనం, మగ మిరపిత్తనం క్రాసింగ్ చేసిన తర్వాత వచ్చే కొత్త మిరపిత్తనాన్ని మనకు రైతులకి శాంపిల్ రూపంలో ఇచ్చిన తర్వాత అది బాగుందా లేదా అంటే తాలుగా అవుతుందా లేకపోతే క్వాలిటీ బాగుందా, తెగుళ్ళు కాగుతుందా లేదా, వైరస్ కాగుతుందా లేదా, ఇవన్నీ చూసిన తర్వాత మన రైతులకైతే ఇచ్చిన శాంపిల్ ఎంతవరకు సక్సెస్ అవుతున్నాయి అనేది ఇక్కడి నుంచే మొదలవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది Mirda crop care science private limited company వారిది. మనం చూసుకోవచ్చు R&D, crossing R&D. మీరు చూసినట్టయితే చూడండి ఒకసారి ఎలా కాసిందో. సీడ్ పికింగ్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఆడ మగ క్రాసింగ్ అయిన తర్వాత చూడండి, ఇదంతా క్రాసింగ్, దారాలు కట్టిందంతా క్రాసింగ్ మీరు చూడొచ్చు. ఈ దారాలు కట్టిందంతా
నేను నా ఫేస్ చేయకండి.
క్రాసింగ్.
సో ఇది అందరూ ఒకసారి చూడండి. ఇది మన మృదా R&Dకి ఫేస్ రావద్దు. సో ఇది మృదా, మీరు Mrida crop sciences private లిమిటెడ్కి R&Dకి వచ్చామండి. సో ఇదేంటంటే మనం ఫస్ట్ పికింగ్ జరిగిపోయింది, ఇది సెకండ్ పికింగ్ అయిపోయింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా క్రాసింగ్ ఎట్లుంటుంది అనేది. మనము ఇక్కడ మేల్ ఉంటాయి. ఇక్కడ ఈ 4 సార్లు మనకు మేల్ ఈ లెఫ్ట్ సైడ్లో కట్ అయిపోయింది, ఎందుకంటే అయిపోయింది టైం కాబట్టి. సో మేల్ పూలను పుప్పొడి కలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ ఈ ఏదైతే ఓపెన్ కాని ఫ్లవర్ ఉంటుందో దాన్ని మనం ఇలా ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడున్న కూలీలు దాన్ని ఓపెన్ చేస్తారు.
ఇక్కడ ఉన్న కూలీలు వాళ్ళు లేబర్ మనకి ఇలా ఓపెన్ చేసి సో దీనికి ఈ మేల్ పుప్పటిని ఇక్కడ ఒక రింగ్లో పెట్టి మేల్ పుప్పటి చేయాలి. మనకి క్రాసింగ్. సో ఇది ఫీమేల్ ప్లాంట్ మిడిల్ ఇది ఆడ చేసేది.
చూడండి ఒక్కసారి దూరం దూరం నాటిన తర్వాత అసలుకి ఎంత పెద్ద చెట్టు అవుతుందో మనం రైతుల దగ్గరుండి వేసేసరికి ఇదిగో చూడండి, చూడండి అంత కాయలే.
మనకి మేల్ పుప్పటితో క్రాసింగ్ చేసిన తర్వాత కాయ ఈ కాయని పిక్ చేయాలి హెడ్డింగ్ అంటే ఇది క్రాసింగ్ చేయలేదు, ఓన్లీ
దూరం దూరంగా వేసుకుంటే ఎంత కాపు వస్తుందో మీ కళ్ళకు చూపిస్తున్నా.
ఇది హెడ్డింగ్ జరిగింది
ఇది క్రాసింగ్ చేసిన లైన్స్ ఇవన్నీ. ఇదిగోండి, క్రాసింగ్ చేసిన ప్యూర్ ఒరిజినల్ తేజ.
ఒకవేళ లేబర్ ప్రాబ్లం అయితే, లేబర్ ప్రాబ్లమ్స్ అయితే ప్రాబ్లమ్స్ అయితే మనం
మన Mirda crop care science private limited company వారిది మనం తేజ వెరైటీ చూస్తుంది ప్రజెంట్.
so ఇది ఇది మాత్రమే పిక్ చేసాం. సో ఆల్రెడీ ఒక క్రాప్ వెళ్ళిపోయింది. సెకండ్
చూడండి, ప్యూర్ తేజ వెరైటీ
సో ఇది ఫీమేల్ క్రాప్ అండి. ఇది ఇది
చూడండి. ఎన్ని క్రాసింగ్ చేసినాయి, దారాలు వేశారు చూడండి.
ఫీమేల్తో క్రాస్ చేసిన తర్వాత
ఈ దారాలు కట్టిందల్లా క్రాసింగ్ చేసింది. అంటే మగెత్తనాన్ని ఆడెత్తనంతో క్రాసింగ్ చేశారు. మగ మిరపెత్తనం మనకి అవతల పక్క సాల్లో 4 సార్లు వేస్తారు.
ఈ సైజుకి మనకు అక్కడికి సెకండ్ ఈ సైజుకి
4 సార్లు వేసి అందులో మగెత్తనాల సీడు, మగెత్తనాలలో ఉన్న పిప్పొడి రేణువులు తీసుకొని ఆడెత్తనాలకైతే కలపడం జరుగుతుంది.
కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి క్రాప్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఫీమేల్ చాలా హెల్తీగా ఫుల్గా
ఇదిగోండి, అబ్బో కాపు ఇరగిరగ కాసిందండి. ఇవి మన రైతులకు వస్తాయి. మన రైతులు ఏంటంటే చూసిన తర్వాత బాగుందా లేదా అవన్నీ డిసైడ్ చేసిన తర్వాత బాగుంటేనేమో 10 మందికి చెప్తారు, బాగాలేకపోతేనేమో వేస్ట్ రా అని చెప్తారు.
క్రాప్ చూడండి ఎంత హెల్తీగా ఉంది. ఆల్మోస్ట్ ఇంకో 10 డేస్ అయితే.
అలాగా చూడండి,
ఇది మృదా క్రాప్ సైన్సెస్ వాళ్ళది ప్రొడక్షన్
ఈ ప్రొడక్షన్ వచ్చేసరికి మన Mirda crop science private limited company వాళ్ళది ఇది మనం చూస్తుంది ప్రజెంట్.
ఇందులో వచ్చేసి male
మన వాళ్ళందరూ వచ్చి చేస్తున్నారు వీడియోస్.
దిగుబడి మనకి ఇక్కడ అంటే మనకు అక్కడ ఫార్మర్స్ 30 పైన
చూడండి, ఇది ఒక్క చెట్టు అసలుకి ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఇక్కడ క్రాసింగ్లో దాదాపు చెట్టుకి చెట్టుకి 4 అడుగులు గ్యాప్, చెట్టుకి చెట్టుకి 4 అడుగులు గ్యాప్ ఉంటుంది.
సేపు వెనిలా ఇది ఎండ్ ఆఫ్ the day ఏంటంటే లాస్ట్ టైంలో కూడా అంటే హెల్తీగా ఉంటుందంటే పిల్లలు కూడా హెల్తీగా సైజ్ రావడం బయట.
4 అడుగులు గ్యాప్ అంటే ఎంత కాస్తుందో చూడండి, ఎంత పెద్ద చెట్టు ఇది. వెంకటేష్ ముదిరాజు ట్రావెలర్ ఓకే అన్న, మీ అందరి కోసం క్రాసింగ్ యూనిట్ అయితే చూపిస్తున్నాం మనం ప్రజెంట్. చూడండి, ఇది ఒక కొమ్మే ఎలా కాసిందో చూడండి. ఇదంతా మనకి రైతులకు వచ్చే సీడు, మన రైతులకు ఇచ్చే సీడు. ఇవన్నీ క్రాసింగ్ చేసి విత్తనాలు పండుతాయి. అంటే పూత దశలోనే, ఈ దశలో ఉన్నప్పుడే క్రాసింగ్ చేస్తారు. ఇదిగోండి, ఇక్కడ కూడా నల్ల తామర పురుగు సమస్య మీరు చూసినట్టయితే.
ఈమె అసలే ముట్టుకోవద్దు, కూడా ఇక్కడ వేరు ఉంటుంది. ఇప్పుడు నాలో
కానీ ఇంత తట్టుకొని ఇంత గ్రీనిష్గా ఉందంటే ఇంకా రైతు దగ్గర మందులు వేరుగుంటాయి, రైతు కొట్టే మందులు వేరుగుంటుంది, రైతు సాగుబడి చేసేది విధానం వేరుగా ఉంటుంది. అప్పుడు ఇంకా రిజల్ట్ వస్తుంది మీకు. ఇది అసలుకి చూడండి, ఇంత పెద్ద చెట్టు ఇది. కొమ్మలు ఇరిగితే మళ్ళీ క్రాసింగ్ చేసినాయి చూసుకోవచ్చు. మన వాళ్ళందరూ ఫుల్ బిజీ అయిపోయినారు వీడియోలు తీయటంలో. కొంచెం ఇదే రైతు దగ్గర భయంకరమైన కాపు కాస్తుంది ఈ వెరైటీ. మనం భైరవ B9 అన్నాం కదా, ఇట్లా వస్తాయి ఈ లాట్లు, మనం చూసుకోవచ్చు.
Mirda క్రాప్కి ఏ కంపెనీ వాళ్ళు మాకు ఇంతవరకు ఇలాంటి ఆఫర్ ఇవ్వలే. కానీ మనకి ఈ కంపెనీ వాళ్ళు మాది ఒరిజినాలిటీ అండి, మాకు ఓన్గా ఉన్నాయండి అని మాకు డైరెక్ట్గా చూపిస్తున్నారు. మేము చాలా కంపెనీలను అడిగాము, కానీ చాలామంది చూపించలే. కానీ వీళ్ళు ఏంటంటే జెన్యున్గా, హానెస్ట్గా, అంటే రైతుల పట్ల నిజంగా ఉన్నారు కాబట్టి వీళ్ళైతే మనకి ఈ లైన్స్ అనేది చూపించడం జరిగింది. కొంతమంది కంపెనీలు, మేము ఇన్నాళ్ళు ఇన్ని కంపెనీ ఇన్నాళ్ళు మనం యూట్యూబ్లలో చాలా వీడియోలు చేసాం చాలా కంపెనీలకు సంబంధించి. ఏ కంపెనీ కూడా మనకి ఇలా నిజాయితీగా చూపించలే. చూడండి కాపు ఎలా ఉందో, ఇంత చిక్కని కాపు, రైతు దగ్గర డబల్ కాపు వస్తుంది. చూడండి, మాకు ప్రాసెస్ ప్లాంట్ చూపించారు, ప్లస్ వాళ్ళది ల్యాబ్ చూపించారు, ప్లస్ వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు రైతులతో అగ్రిమెంట్లు ఉంటాయి. అంటే అక్కడ 10 సెంట్లు, అక్కడ 10 సెంట్లు, ఒకే చోట సీడు క్రాసింగ్ అనేది జరగదు. మేలు ఫీమేల్ అనేది క్రాసింగ్ జరగదు ఒకే చోట. ఒకే చోట జరగదు. ఎందుకంటే తుఫాన్లు అధికంగా పడవచ్చు, లేకపోతే కొన్ని కొన్ని సమస్యల వల్ల సీడు డిస్టర్బెన్స్ వస్తుందని రకరకాల చోట్ల ఇస్తారు. మేము 100 కిలోమీటర్లు, 120 కిలోమీటర్ల అక్కడ ఎర్రబెల్లి అని దేవనగిరి అనే జిల్లాలో చూసాము. తర్వాత మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చారు. దాదాపు 120 కిలోమీటర్లు అక్కడికి. అక్కడి నుంచి మళ్ళీ 120 కిలోమీటర్లు జర్నీ చేసుకొని, ఇగోండి ఇట్లా పండిన కాయ ఉంటుంది కదా, ఈ పండిన కాయని బాగా ఎండిన తర్వాత విత్తనాలు తీస్తారు. అందులో చూడండి క్వాలిటీ ఎలా ఉందో. మీ అందరికి చూపించడానికి ఏంటంటే కంపెనీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది అనే ఉద్దేశంతో మీ అందరికి చూపిస్తున్నా. ఎందుకంటే మేము చాలా కంపెనీలని రిక్వెస్ట్ చేసాం, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. ఏ ఒక్కరు తీసుకెళ్ళాల, ఎందుకంటే వాళ్ళు చూపించదలుచుకోలే మాకు. కానీ ఈ కంపెనీ ఏంటంటే హానెస్ట్గా మేము రైతుల్లోకి వెళ్తున్నాం కాబట్టి చూపించుకుంటే తప్పే ఉంది అని ఈ కంపెనీ మమ్మల్ని ఇంత ఖర్చు పెట్టి కూడా మమ్మల్ని తీసుకురావడం అయితే జరిగింది. దాదాపు ఇదిగోండి చూడండి ఈ కాపు ఎట్లా వచ్చిందో, చిక్కదనమైన కాపు. మీకు క్లియర్గా కనబడుతుందండి, కామెంట్ పెట్టరు ఒకసారి. ఎందుకంటే ఇక్కడ 5G రావట్లా, 4G వస్తుంది. మనం ఇక్కడ కొప్పల్, మనం కర్ణాటకలోని కొప్పల్లో ఉన్నాం ప్రజెంట్.
ఇగోండి ఇక్కడ ఇట్లా తాడు కడతారు క్రాసింగ్ అయిన దానికి. ఆ సీడ్ అనేది మనకు రైతులకు వస్తూ ఉంటుంది. అంటే పండిన తర్వాత గింజలు తీసి ఆ గింజల్లో కూడా తాలు గింజలను పక్కకేసి, తాలు గింజలను పక్కకేసే మిషన్ ఉంటుంది. కొంతమంది ఆ తాలు గింజలు కూడా ప్యాకెట్లలో కలుపుతూ ఉంటారు. కానీ వీళ్ళు అలా చేయరు. 100కు 100 జర్మినేషన్ వస్తాయి. అట్లా రైతుల పట్ల చాలా నిబద్ధతతో ఉన్నారు. మీ అందరూ ఈ వీడియో చూస్తున్నారంటే చాలా గొప్పే. ఎందుకంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్ చేస్తున్నా కానీ మాకు ఏ ఒక్కరు చూపించలే. కానీ ఈ కంపెనీ మాత్రం మాకున్నది చూపిస్తామండి అని ల్యాబ్ చూపించారు. ప్లస్ వచ్చేసరికి యూనిట్ ప్రాసెసింగ్ ప్లాంట్ చూపించారు. తర్వాత రెండు ఇలాంటి రెండు మనకు తెలిసిన 2 క్రాసింగ్ పాయింట్లు, అంటే ఆడ మిరపెత్తనాన్ని మగ మిరపెత్తనాన్ని క్రాసింగ్ చేసే 2 పాయింట్లు అయితే చూపించడం జరిగింది. అది కూడా ఒక్కొక్క పాయింట్కి 150 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఉదయం నుంచి నిన్నంతా జర్నీ. నిన్న మేము మాచర్ల వెళ్ళి, మాచర్ల నుంచి హైదరాబాద్ వెళ్ళాం. హైదరాబాద్ నుంచి హైదరాబాద్లో అక్కడ కారు పెట్టేసి వాళ్ళ కారులో మనం ఇక్కడ బెంగళూరు రావడం జరిగింది. నిన్నంతా 9 గంటల జర్నీ పట్టింది. కూర్చొని కూర్చొని ఇసుక పుట్టింది. అట్లా మన రైతులకి మంచి చూపించాలి, మంచి కంపెనీలు సెలక్షన్ చేసి చూపించాలనే ఉద్దేశంతో మీకైతే ఈరోజు Mirda crop science private limited company వారిది R&D చూపిస్తున్నాం. ప్లస్ వచ్చేసరికి GOT checking కూడా ఉంటుందండి. GOT checking ఒక నెల ఆగిన తర్వాత అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ ఇదండి పరిస్థితి. ఇదిగోండి దారం కట్టినవి క్రాసింగ్ జరిగినాయి, దారం కట్టినవి క్రాసింగ్ జరిగినాయి. చాలా కంపెనీలు ల్యాబ్ చూపించవు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది చూపించినా కానీ ల్యాబ్ చూపించవు, ప్లస్ సీడ్ ప్రాసెసింగ్ చూపించవు. మనది ప్రతిదీ లైవ్లో చూపిస్తున్నా. ఈరోజు దాదాపు 5 వీడియోలు లైవే పెట్టా. ఇదిగోండి చూడండి, చూడండి అబ్బా, ఇక్కడే ఇలా ఉంది అంటే రైతు దగ్గర ఇంకా ఇరగదీస్తుందండి. చూడండి మీకు ఎంత క్లియర్గా చూపిస్తున్నా. ఎన్నో 4-5 సంవత్సరాల తర్వాత అడిగితే ఈ సంవత్సరం కుదిరింది చూడటం. ఆరండి ఎన్నో సంవత్సరాల తర్వాత చాలా కంపెనీలను అడిగాం, చూపించండి R&D చూపించండి, ల్యాబ్ చూపించండి, మా రైతులకు ఇంకా నమ్మకం ఏర్పడిద్ది మా మీద అంటే చాలామంది చూపించదలుచుకోవాలా. మనకి Mirda crop care science private limited వాళ్ళు అయితే చూపించడం జరిగింది. ఇక్కడ ఈ కాయను కోస్తే దాదాపు ఒక 100 విత్తనాలు వేస్ట్ అయినట్టే. ఎందుకంటే ఇది క్రాసింగ్ జరిగిన కాయ. ఇది మనకి చూడండి, ఇక్కడే ఇలా ఉంది గుత్తులు గుత్తులుగా. చూడండి, మీకు ఉన్న వాస్తవాన్ని ఎందుకు తెలియపరుస్తున్నా అంటే
సో మనం ఏంటంటే దీన్ని వాడుతున్నాం సరోగసి టైప్
చూడొచ్చండి. ఒకసారి మీ అందరికీ మన వీడియో నచ్చుతుందా కామెంట్ పెట్టండి. ఎందుకంటే మనం గురించి ముందుగా తెలియపరుస్తున్నాం అంటే మా మీద నమ్మకం పెట్టుకొని మా దగ్గర విత్తనాలు కొనే రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని చెడగొట్టుకోకుండా మేము మంచి దారిలో మంచి మంచి R&Dలు ఉన్న కంపెనీలను అయితే మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. చూడండి ఒకసారి, ఇక్కడే ఇది ఒక కొమ్మ, ఈ కొమ్మ ఇది భైరవ B9 ఇది వెరైటీ మనం చూసుకోవచ్చు. ఇది హార్వెస్టింగ్ ఒకటి అయిపోయింది, ఒక కాపు పికింగ్ అయిపోయింది. అంటే పండుగాయలో ఒక కాపు కోయడం జరిగింది. ఇది రెండో కాపుకు రెడీగా ఉంది. ఇవి పండిన తర్వాత ఇక్కడే ఇంత చిక్కదనమైన కాపు ఉందంటే రైతు దగ్గర వచ్చేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది. కంపెనీ పేరు వచ్చేసరికి అండి జానకి రఘు. కంపెనీ పేరు Mirda crop science private limited అండి. చూసుకోవచ్చు.
ఎలిమెంట్ సెకండ్ థర్డ్ పికింగ్
మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి రైతు సోదరులారా. మీకు మంచి మంచి కంపెనీలను అయితే చూపించడం జరుగుతుంది.
ఫీమేల్ ప్లాంట్
ప్లస్ వచ్చేసరికి R&D మిరపిత్తనాల ప్రాసెసింగ్ ప్లాంటు ఈరోజు వీడియోలో మనం చేసిన లైవ్ వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ పక్కన షార్ట్స్ పక్కన లైవ్ వీడియోస్ అని ఉంటాయి.
ఇంకా జరగని
ఆ లైవ్ వీడియోలో చూడండి, మనం ప్రతిదీ లైవ్ వీడియో తీసా. నేను వాళ్ళ పర్మిషన్ కూడా అడిగా, సార్ ఇట్లా లైవ్ వీడియో తీస్తామండి, మీకు ఏమైనా ఇబ్బంది వస్తుందంటే తీసుకోండి, ఎందుకంటే మనం అమ్మేది విత్తనాలు రైతులకే, చూడాల్సింది కూడా రైతులే కాబట్టి తీసుకోండి, మాకు అభ్యంతరం ఏం లేదు అని వాళ్ళైతే ఖరాఖండిగా చెప్పారు. మిగతా కంపెనీ వాళ్ళైతే ఇంతవరకు ఒక్కసారి కాదు కదా పొయ్యొద్దాం రండి అని కూడా పిలవల. అలాంటి పరిస్థితి అయితే ఉంది. అంటే మంచో చెడు వెరైటీ వచ్చేసి భైరవ B9 అన్న మనం చూస్తున్నది భైరవ B9. అట్లా మీ అందరికీ తెలియపరచడం అయితే జరుగుతుంది రైతు సోదరులారా.
ఇక్కడ ఏదైతే ఈ
మీ అందరికీ ఎలా ఉందో ఒక్కసారి.
హెడ్డింగ్ ఏదైతే
ఇది మేలు ఫీమేల్ క్రాసింగ్ పాయింట్. ఈ షేడ్ అంతా 10 సెంట్లే ఉంటుంది, చిన్నది. 10 సెంట్లలో కూడా దాదాపు ఒక 60 కేజీలు 40 కేజీల సీడ్ అనేది ఇక్కడే వస్తుంది.
ట్రెడింగ్
ఈ 10 సెంట్లలోనే విత్తనాలు ఈ 10 సెంట్లలోనే మనం దూరం దూరంగా వేసుకుంటే చెట్టు ఇంత లెంత్ వస్తుంది. ఇంత వస్తాయి. కొంతమంది రైతుల పొలాలలో చెట్టు బాగా విపరీతంగా కాస్తూ ఉంటుంది. ఆ టైప్లో ఇది మనం చూసుకోవచ్చు.
పొడవుగా ఉంటుంది.
ప్రతి చెట్టు ఇదే చూడండి. ఇంకా హైట్ పెరుగుతూ ఉంటాయి. మీకు హైట్ బురద ఉందని కింద పోవట్లా ముందుకి, లేకపోతే చూడండి ఎన్ని థ్రెడ్స్ చేశారు, పిచ్చ పిచ్చగా థ్రెడ్స్ చేశారు. అంటే దారాలు కట్టారు. ఇన్ని క్రాసింగ్లు జరిగింది ఈ చెట్టుకి. ఇంత క్రాసింగ్ జరిగిందంటే చాలా కాయలు ఉన్నాయి కాబట్టి అర్థం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి రైతు సోదరులారా. మనం ఏ కాయనన్నా తెంపినా కానీ క్రాసింగ్ చేసిన పాయింట్ పోయినట్టు, క్రాసింగ్ చేసిన కాయని తీసేసినట్టే. ఇగో ఇవన్నీ అయ్యే దారాలు కనబడుతున్నాయి కదా. ఇక్కడే ఇలా ఉందంటే రైతు దగ్గర ఇంకా హైలైట్గా ఉంటుంది వెరైటీ, అంత హైలైట్గా ఉంటుంది. చూసుకోవచ్చు ఎంత వెడల్పు వచ్చిందో చూడండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 6:30 అవుతుంది, సిగ్నల్ కట్ అవుతుంది. ఇక్కడే ఇంత చిక్కదనమైన కాపు వచ్చిందంటే పిడుగురాళ్ళలో సీడ్ దొరుకుతుందంటే దొరికిద్దన్నా, దొరికిద్ది. మనం షాప్ పేరు అయితే చెప్తాం త్వరలోనే. చూడండి బో, ఇక్కడే ఇంత హైలైట్ నిండు కాపు వచ్చిందంటే రైతు దగ్గర ఇంకా బాగా వస్తుంది. ఎందుకంటే రైతు పోషణ వేరు, ఇక్కడ పోషణ వేరు. రైతు పోషణ వేరు, ఇక్కడ పోషణ వేరు, అట్లా ఉంటుందండి. ఇదండి పరిస్థితి. క్రాసింగ్ యూనిట్ పాయింట్ ఇది. మీరు చూసుకున్నట్టయితే మీకేందంటే ఉన్న నిజాయితీగా చూపిస్తే కంపెనీ మీద మంచి అభిప్రాయం అనేది ఏర్పడిద్ది. ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి మేము యూట్యూబ్లో కంపెనీల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా, ఏ రోజన్నా ఎవరన్నా మమ్మల్ని ఇలా తీసుకొచ్చారా? లేదు. చూపించమని అడిగాం. అబ్బో ఇది చూడండి అసలు ఎట్లా ఉందో. ఇక్కడ ఎంత హైలైట్గా ఉందంటే ఈ వెరైటీ రైతు దగ్గర ఇరగదీస్తుందండి, మొహమాటం లేకుండా చెప్తున్నా. మనం ఉన్నది ఉన్నట్టు వాస్తవంగా లైవ్ మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు లైవ్లో నమ్ముతారు కాబట్టి, లైవ్లో మీరు నమ్ముతారు కాబట్టి చూపిస్తున్నా ఉన్న వెరైటీని. లేకపోతే ఆ వీడియో తీసి పెట్టానంటే ఏందేందో అనుకుంటారు కదా. ఇదిగోండి. అదండి రైతు సోదరులారా, ప్రస్తుతానికైతే మనం కొప్పోల్ కర్ణాటక రాష్ట్రంలోని కొప్పోల్ అనే నియోజకవర్గంలో అయితే మనమైతే వీడియో తీయటం జరుగుతుంది రైతు సోదరులారా. మీ అందరికీ నచ్చిందా మనం చేసే ఈ చిన్న ప్రయత్నం? మన రైతులకు చూపించాలనే ఉద్దేశంతోనే. Bhairav B9, Bhairav B9 వస్తానా? టైం అవుతుందండి, అందరూ వెళ్దాం అంటున్నారు. చీకటి పడ్డది ఇప్పటికే.
అన్న ఎక్కువ లైవ్ ఇవ్వకూడదురా.
<laughs> ఎక్కువ లైవ్.